నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. వైసీపీ నేత gorantla madhav పోలీస్ స్టేషన్లో వీరంగం వేస్తున్నారు. అంటే జైల్లో కూడా నాకు అన్ని సౌకర్యాలు కావాలని, రాచ మర్యాదలు కావాలని కోరుతున్నాడు. ఇది ఎంతవరకు కరెక్టు? అసలే దీని తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకునే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, వైసీపీ నేత gorantla madhav అరెస్ట్ అయింది మనం చూస్తూనే ఉన్నాము. ఈ నేపథ్యంలోనే ఆయనకి పోలీస్ స్టేషన్లో రాచ మర్యాదలు కావాలంట, అన్ని సౌకర్యాలు కావాలని వీరంగం వేస్తున్నాడు. దీన్ని ఎలా చూడాలి మేడం అసలు?
gorantla madhav అసలు ఇతని గురించి ఫస్ట్ ఆ పేరు వినగానే అందరికి గుర్తొచ్చేది ఏంటంటే, పార్లమెంటు సాక్షిగా ఒక ఏదైతే పార్లమెంట్ మెంబర్ ఎంపీ స్థాయిలో ఉండి న్యూడ్ వీడియో కాల్ రికార్డ్ చేసింది, అది అన్ని వాట్సాప్ గ్రూపుల్లో వచ్చింది. మరి ఫస్ట్ గుర్తొచ్చేది అదే. అతను చూస్తే వైఎస్ఆర్సీపీ ఎంపీగానో లేకపోతే ఒక పోలీస్ ఆఫీసర్ గతంలో కాపుగా ఉన్నాడు, అదో అవన్నీ రావు ఎవరికి కూడా. అతను ఏం చేశాడు, ఎలా వైరల్ అయ్యాడు, అది అసాంఘిక కార్యకలాపం అనేది గుర్తొస్తుంది. మరి ఈ వ్యక్తి ఈ రోజున నీతులు చెప్తాడు. మొన్న లోకేష్ గారిని కూడా చాలా పెద్ద పెద్ద మాటలతోటి అనుచిత వ్యాఖ్యలు చేసి, ఇప్పుడు గతంలో కదిరి సిఐగా ఉన్నప్పుడు మీసం మెలేసి కాకి బట్టలు వేసుకున్న అతను ఆ రోజున మాట్లాడిన మాటలు నిజంగా మాటలు కాదు, ఈ డైలాగులు అనుకోవచ్చు మనం, మామూలు డైలాగులు కాదు. ఒక్కొక్కరు ఎవరైనా సరే పోలీసులు సంబంధించిన ఏదైనా ఉల్లంఘించినా, వాళ్ళని ఏమైనా అన్నా రాజకీయ నాయకుల నాలుకలు కట్ చేస్తానని చెప్పి మాట్లాడాడు. మరి ఈ రోజున అది ఇతనికి వర్తించిద్దా వర్తించదా? కాకి నుంచి కద్దరకు మారాడు కదా. మరి కాకి నుంచి కద్దరకు మారిన ఈయన ఆ కద్దరు కూడా ఇప్పేసి ప్రపంచానికి చూపించిన వ్యక్తి gorantla madhav. మరి ఈ రోజున మొన్న ఎవరైతే అసభ్యకరమైన పదజాలం వాడిన కిరణ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత మరి అతన్ని ఏ రూట్లో తీసుకెళ్తున్నారు, ఏ వెహికల్లో తీసుకెళ్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు అన్న విషయాలన్నీ కూడా గోరంట్ల మాధవ్కి ఎవరు చెప్పారు, ఎలా తెలిసింది, దాన్ని కర్మ కర్త క్రియ ఎవరున్నారు ఆ డిపార్ట్మెంట్లో అనేది దాని మీద విచారణ జరిగింది. దానికి సంబంధించిన వాళ్ళని కూడా సస్పెన్షన్ వేటికి రెడీ చేశారు. ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ gorantla madhav అనే వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత అతన్ని ఎవరైతే ఇప్పుడు చేబ్రోలు కిరణ్ ఉన్నాడో అతని మీద ఇతను దాడికి పాల్పడ్డాడు, అతన్ని చంపటానికి ప్రయత్నించాడనేది అందరి వాదన. మరి ఒక పోలీసుల హ్యాండ్ ఓవర్లో ఉన్న వ్యక్తిని ఇతను ఎలా చేసి చేయగలిగాడు, ఎలా పట్టుకోగలిగాడు? అక్కడికి వెళ్ళి పోలీస్ కారుకే వీళ్ళ కారును అడ్డం పెట్టి ఆపి ఇతనితో పాటు కొంతమందిని, వాళ్ళ జీవితాలు కూడా సర్వనాశనం అయిపోయినాయి ఇప్పుడు గోరంట్ల మాధవ్తో ఉండటం వల్ల. మరి ఆ ఐదుగురు సరే, ఇతను చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తికి నల్ల ముసుగు వేసి మీడియా ముందు నిలబెట్టారు. మరి గోరంట్ల మాధవ్ని ఎందుకు నిలబెట్టలేదు అంటే అతను కాకి నుంచి కద్దరకు మారాడనా, లేకపోతే కద్దరకు మారి ఆ కద్దర కూడా లేకుండా న్యూడ్ వీడియో కాల్స్ చేశాడనా, అంతకంటే గొప్పగా లోకేష్ గారిని భయంకరమైన బూతులతో తిట్టాడనా? ఎందుకు వేయలేదు వీళ్ళు, ఎందుకు భయపడ్డారు? ఏంటి ఇప్పుడు కిరణ్కి మాధవ్కి ఉన్న తేడా ఏంటి అంటే కామన్ మ్యానా? మరి ఏంటి వీళ్ళ ఉద్దేశం? అంటే చట్టంలో ఒక్కొక్కరికి ఒక్కో విధంగా చట్టాలు న్యాయాలు ఉంటాయా?
మరి ఈ విధంగా చూసుకుంటే ఈ రోజున అదే gorantla madhav రాజమండ్రి సెంట్రల్ జైల్లో నాకు ఈ జైల్లో మామూలుగా కాదు రాజభోగాలు కావాలి రాజమండ్రి జైల్లో అని కోరుకుంటున్నాడంట. ఏ విధంగా ఇవ్వాలి ఇతనికి రాజభోగాలు? అతనికి ఉన్న ఒక జైల్లో అతనికి ఒక రూమ్ ఇచ్చారు, ఆ బ్యారక్లో ఉండాలి. మరి దాంట్లో ఉండకుండా బయటకు రావటం, చేతులు వెనక్కి పెట్టేసుకుంటాడంట, వాకింగ్ చేస్తాడంట. సార్ మీరు రావద్దని చెప్పినా వినట్లేదంటే అదే పరిస్థితిలో ఒక కామన్ మ్యాన్ చేస్తే పోలీసులు ఏం చేస్తారో అదే పని చేయాలి. మరి అతను కూడా ఎందుకు ఊరుకుంటున్నారు? ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఎందుకు సహనం పాటిస్తున్నారు? ఎందుకు సమన్వయం పాటిస్తున్నారు? వీళ్ళంతా ఎందుకు, దేనికోసం ఈ రోజున అదే? మరి ఈ రోజున అధికారంలో ఉన్న ఉమ్మడి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? హోమ్ మినిస్టర్ అనితా గారు ఉన్నారు, మరి ఎందుకు దీని మీద ఎవరైతే అక్కడ ఉన్నారో రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారులు, ఈ రోజున అన్ని ఛానల్స్లో చూస్తున్నాం తలలు పట్టుకుంటున్న పోలీసులు. ఈ మాధవ్ ఎవరైతే ఉన్నారో gorantla madhav, అతన్ని చూస్తుంటే వీళ్ళంతా ఎందుకు భయపడుతున్నారు? వాళ్ళ మాటలు ఇతను ఎందుకు వింటలేదు? అదే ఒక కామన్ మ్యాన్ చేస్తే ఏం చేస్తారు? ఒక ఖైదీ చేస్తే ఏం చేస్తారు? ఇన్ని రకాలుగా ఇన్ని విధాలుగా ఇతని మీద కేసులు ఉన్నాయి. మరి ఇన్ని కేసులు ఉన్నప్పుడు ఈ రోజున ఒక ఖైదీ నెంబర్ ఇచ్చేసి, ఒక బ్యారెక్ ఇచ్చేసి, నీ మీద కేసు ఫైల్ చేసి రిమాండ్ చేసి వైద్య పరీక్షలు చేయించిన తర్వాత కూడా ఇతనికి ఫోన్ ఇచ్చి మాట్లాడించిన గనులు వీళ్ళు. మరి ఈ విధంగా అదే ఒక కామన్ మ్యాన్కి ఇస్తారా? క్షణాల్లో అతని మీద లాఠీ చార్జ్ చేయరు, కొట్టరు వినకపోతే. మరి ఎందుకు ఊరుకుంటున్నారు? మరి ఈ రోజున అందరూ అదే క్వశ్చన్ చేస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మేము ఎవరిని కూడా ఉపేక్షించము, అందరూ సమానమే, మా కార్యకర్తనే మేము పార్టీ నుంచి సస్పెండ్ చేసి అరెస్ట్ చేసి రిమాండ్ చేశామని చెప్పుకుంటున్నారు కదా. మరి ఈ రోజున ఎవరైతే ఈ gorantla madhav ఉన్నాడో మరి అతనికి ఏం సమాధానం చెప్తారు వీళ్ళంతా? ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ప్రతి ఛానల్లో ఈ రోజున అదే కని చూపిస్తున్నారు. అక్కడ ఫుడ్ తినడంట, బెడ్ కావాలంట. మరి ఈ రోజున ఒకప్పుడు వీళ్ళు ఎన్ని రకాలుగా మాట్లాడారు నారా చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఎన్ని విధాలుగా అవహేళన చేశారు. ఇంట్లో ఆడవాళ్లను సైతం వదిలిపెట్టకుండా ఎన్ని విధాలుగా వీళ్ళు అవహేళన చేశారు, ఎన్ని ఫోటో మార్ఫింగ్లు చేశారు, ఎన్ని పోస్టులు పెట్టారు వాట్సాప్ గ్రూపుల్లో కానీ లేకపోతే ఫేస్బుక్ అకౌంట్స్లో కానీ. ఈ రోజున మరి అదే వీళ్ళకి వర్తించదా? మరి అదే కదా అందరూ కోరుకుంటున్నారు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో న్యాయం. మరి ఆ రోజున అంత పెద్ద ఆయన మరి ఒక రాజకీయ జీవితంలో ఎన్నో చూసి 45 ఏళ్ల అనుభవం ఉండి 73 ఏళ్ల వయసులో నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి మీరు జైలుకు తరలిస్తే మరి ఈ రోజున ఇతన్ని ఎందుకు ఉపేక్షిస్తున్నారు? మరి అదే విషయం నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరు ఎందుకు పాటించలేదు? మరి సీసీ కెమెరాలు ఆ రోజు బాబు గారు అరెస్ట్ అయ్యి లోపల ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ సీసీ కెమెరాకు సంబంధించిన ఐడి, పాస్వర్డ్ అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది ఎవరు? మరి అతను సీసీ కెమెరాల్లో ఎందుకు చూస్తున్నాడు? ఇవన్నీ ఎవరు చెప్తారు సమాధానం? అక్కడ ఉన్న పోలీసులు చెప్పాలి పబ్లిక్కి. మరి ఆ రోజు ఎందుకు అలా ప్రవర్తించారు, ఈ రోజు ఎందుకు ఇతని విషయంలో ఇలా ప్రవర్తిస్తున్నారు, మరి కిరణ్ విషయంలో ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు? ఇవన్నీ కూడా ఈ రోజున మీరు ప్రజలు ఏ అయితే ట్యాక్స్ కడుతున్నారో గవర్నమెంట్కి, ఆ గవర్నమెంట్ ఇచ్చిన జీతంతోనే కదా ఈ రోజున పోలీసులు బ్రతుకుతుంది. మరి ఆ పోలీసులు అనేవాళ్ళు వాళ్ళకున్న యూనిఫామ్కి మరి ఇట్లాంటి వాళ్ళు ఉండబట్టి కదా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే బట్టలు ఉడదీసి సమాజం ముందు నిలబెడతానని మాట్లాడుతున్నాడు. మీలో లూజ్ ఉంటేనే కదా, మీరు కరెక్ట్గా ఉండండి. ఏ మాట మాట్లాడినా కూడా మేము కరెక్ట్గా ఉంటున్నాం, మీరు ఆ మాట మాట్లాడదని ఈ రోజు కూడా ఎందుకు ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి మధ్య మీద కేసు పెట్టలేదు? ఎందుకు పెట్టలేదు? మరి వాళ్ళు వచ్చి మీటింగ్లు పెట్టేసి మేము ఉద్యోగుల సంఘాలకు చెందిన అసోసియేషన్లో ఉన్నాం అది ఇదని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఎందుకు కేసు ఫైల్ చేయలేదు? మరి మీరు ఒకవేళ మీటింగ్ పెట్టారు, క్షమాపణ చెప్పమని అతను అడిగారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు క్షమాపణ చెప్పలేదు. మరి దాని గురించి మళ్ళీ ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఏమన్నా మాట్లాడారా? ఏది ఉండదు. ఇందుకనే అతను ఎవరైతే కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నారో అతను కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మొన్న చూస్తే అంబటి రాంబాబు గారు అతను కూడా అంటున్నారు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా బట్టలు ఊడదీస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి అని. ఏ న్యాయంలో ఏ చట్టంలో ఉంది బట్టలు ఊడదీసేది? మరి అది చెప్పాలి వీళ్ళు. పోలీసులు కూడా వదిలిపెట్టకూడదు ఇట్లాంటి వాళ్ళని. పదే పదే ఈ రోజు ఇతను అన్నాడు, రేపు ఇంకొకరు అంటారు, ఊరుకుంటారా? వెంటనే లోపలేస్తారు కదా. మరి ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఈ రోజున gorantla madhav అనే వ్యక్తి సెంట్రల్ జైల్లో ఇలా ప్రవర్తిస్తున్నాడంటే వీళ్ళంతా అధికారులు అక్కడుండి, ఒకప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక న్యాయం, కిరణ్కి ఒక న్యాయం, గోరంట్ల మాధవ్కి ఒక న్యాయమా? ఎందుకు ఇన్ని విధాలుగా న్యాయం ఎందుకు మారుతుంది? చట్టం ఎందుకు మారుతుంది అంటే వీళ్ళు చట్టాలకు చుట్టాలైన వాళ్ళు ఉన్నారా లోపల? వాళ్ళు హెల్ప్ చేస్తున్నారా, ఉపేక్షిస్తున్నారా? మరి ఈ ఉల్లంఘన ఎవరిది, ఎందుకు చేస్తున్నారనేది ఈ రోజున హోంమంత్రి గారు ఎవరైతే అనిత గారు ఉన్నారో ఆవిడ ఖచ్చితంగా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి, తీసుకుని తీరాలి. ఇతను gorantla madhav అనే వ్యక్తి ఎప్పుడు కూడా ఇలానే చేస్తూ ఉంటాడు. అతను గతంలో పార్లమెంట్ మెంబర్గా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు కూడా అక్కడున్న క్యాంటీన్లో సంబంధించి అప్పుడు వాళ్ళ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణ గారితో కూడా గొడవ పడ్డారు. అలానే ఇంకో వాళ్ళ సొంత ఎంపీతో కూడా అలానే గొడవ పడ్డాడు. ఇతనికి నోటి దురుసుందని అందరూ అంటారు. అలాగే కొంచెం మరి ఎందుకో కానీ డిఫరెంట్ యాంగిల్ అతను కొంచెం మాట్లాడే విధానం కానీ హావభావాలు కానీ ఇవన్నీ కూడా మొన్న కూడా చూసాం. కేవలం విచారణకు రమ్మన్నారు ఒక కేసులో, ఏమన్నాడు? అంతర్యుద్ధాలు జరుగుతాయి అని అన్నాడు. మరి అట్లాంటి వర్డ్స్ ఎందుకు యూజ్ చేస్తున్నాడు? దాని మీద కూడా వీళ్ళంతా విచారణ చెయ్యాలి. మరి అతను ఫోన్ కాల్స్ అని కూడా చెక్ చేయాలి. మరి ఈ రోజున ఏదైతే రాజమండ్రి సెంట్రల్ జైల్లో అతను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, పోలీసులు ఎందుకు ఊరుకుంటున్నారు, మరి పోలీసుల్ని మరి పైనుంచి వీళ్ళంతా ఎందుకు ఆదేశాలు ఇవ్వట్లేదు? మరి అంతే కదా. ఇదంతా మనం చూసుకుంటుంటే ఈ రోజు ప్రతి ఒక్కరూ ఒకటే కోరుకుంటున్నారు, అందరికీ ఒకటే చట్టం, ఒకటే న్యాయం, ఒకటే ధర్మం. కాబట్టి ఇప్పుడు వీళ్ళంతా కూడా అసాంఘిక కార్యకలాపాలకు తలదీసే విధంగా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని వీళ్ళందరూ రెచ్చిపోతుంది.
ఓకే ఉంది, జగన్మోహన్ రెడ్డి గారే ఈ రోజున ఎన్ని కేసులు ఉన్నాయి, 16 నెలలు జైల్లో ఉండి 12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉంటున్నారు. అతని కూడా తొందరలో అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎవరైతే కోడికత్తి సీన్ ఉన్నాడో మరి అతని విషయంలో ఇంతవరకు కోర్టుకు వెళ్ళి సాక్ష్యమే చెప్పట్లేదు నువ్వు. ఆ అబ్బాయి జీవితం అన్యాయం అయిపోయింది. నీ అభిమానిగా, నీ కార్యకర్తగా, నీ పార్టీ మీద అభిమానంతో, నీ మీద అభిమానంతో, నీవు నిన్ను గెలిపించుకోవాలని తాపత్రయంతో నేనేమైపోయినా పర్వాలేదని చెప్పేసి 11 పేజీల లెటర్ రాసుకొని జేబులో పెట్టుకొని కత్తి తీసుకొని వచ్చాడు పొడవటానికి. పొడిచాడు. ఆ జేబులో లెటర్ దొరికింది. మరి ఒక 10 పేజీలు, ఒక 9 పేజీలు ఒక హ్యాండ్ రైటింగ్, అలా 3 రకాల హ్యాండ్ రైటింగ్ ఉంది. మరి ఈ హ్యాండ్ రైటింగ్స్ ఎందుకు ఇన్ని విధాలుగా ఉన్నాయి విచారిస్తే, ఒకటి వాళ్ళ కజిన్ తోటి, ఒకటి రూమ్మేట్ తోటి, ఒకటి తనే రాసుకున్నాడు. ఎందుకు రాసుకున్నాడు అంటే తనకేదైనా ప్రాణహాని జరిగితే తన అవయవ దానం చెయ్యాలని చెప్పి అతను కోరుకున్నాడు, కోడికత్తి సీను అనేది. మరి ఇన్ని విధాలుగా ఉండి నీ పార్టీ కోసం, నీ కోసం, నిన్ను సీఎం హోదాలో కూర్చోబెట్టడం కోసం అతను చేసిన త్యాగానికి నువ్వు ఇచ్చిన ప్రతిఫలం ఏంటి అంటే 6 సంవత్సరాల నుంచి అతన్ని జైలుకే పరిమితం చేసి నువ్వు కోర్టు ఒక్కసారి కాకపోతే ఒక్కసారి కూడా వెళ్లకుండా అతన్ని బయటికి రానివ్వకుండా ఇన్ని విధాలుగా హింసించిన జగన్మోహన్ రెడ్డి గురించి ఏం చెప్పుకోవాలి? ఇతను అండ చూసుకుని వీళ్ళంతా ఎలా ప్రవర్తించడాన్ని ఎలా చూడాలి? మరి రాష్ట్రాన్ని ఈ రోజునే ఎవరు అధికారంలో ఉన్నారు? ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందా? మరి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని ఎలా తెలుస్తుంది? మరి వీళ్ళ ఆగడాలకు అంతు లేకుండా పోతుంది. మరి కూటమి ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకోవాలి, ప్రజలను రక్షించుకోవాలి. అలానే ఈ రోజున పోలీసులు ఎవరైతే ఉన్నారో చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకగా ఉండేవాళ్ళు, మరి వాళ్ళు కూడా ఎవరు ఏ విధంగా ప్రవర్తించినా అందరూ మాకు సమానమే, అందరికీ మేము ఒకే శిక్ష అమలుపరుస్తాం. మరి అలా అమలుపరుస్తామని అనుకునే విధంగా ఉంటే గనక మరి ఈ రోజున మాధవ్ అనే వ్యక్తి మీద ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. మరి నమస్తే.
Thank you madam.